deputycmpawankalyan పేరుతో నేమ్ ప్లేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. Shri Konidela Pawan Kalyan, honourable deputy chief minister, Panchayati Raj, rural development and rural water supply, environment, forest, science and technology అని రాసి ఉన్న నేమ్ ప్లేట్ను అభిమానులు, పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేశారు. పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఈ నేమ్ ప్లేట్ కూడా బాగా సర్క్యులేట్ అవుతోంది. బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే deputycmpawankalyan సమీక్ష నిర్వహించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖల ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. 6 గంటల పాటు సంబంధిత శాఖలపై లోతుగా చర్చించారు. ప్రతి అంశాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్థాయిలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు సూచించారు. ఉపాధి హామీ పథకం ద్వారా ఉద్యానవన సంబంధిత పనులకు నిధులను పెంచే విధంగా చూడాలని అధికారులను కోరారు. అటు రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంచాలని, అటవీ సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. పల్లె, పట్టణ వనాల పెంపుపై పలు విషయాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో మడ అడవుల పరిరక్షణ, వాటిని పెంచడంపై చర్చించారు. పచ్చదనం పెంచడం, అటవీ సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు పవన్ కళ్యాణ్.